ఎన్నికల్లో జరిగినటువంటి విషయాలు మీకు తెలుసు ఈవీఎంని పగలగొట్టాడు అనేది టీవీలో కూడా వచ్చింది అది పోలీసు వారు ప్రదర్శించింది కాదు ఎలక్షన్ కమిషన్ ప్రదర్శించింది కాదు అది లోకేష్ గారి ట్విట్టర్ నుంచి బయటకు వచ్చింది మరి ఆయనకు ఎందుకు ఎలా వచ్చిందో అంత బలవంత అంత శక్తివంతం ఎలా వచ్చిందో లోకేష్ గారికి నాకైతే అర్థం కాల నాకే కాదు ఎవరికే అర్థం కాదు ముందు ఆయనకు వచ్చింది అది విజువల్ దాన్ని ట్విట్టర్లో పెట్టారు ఆ ట్విట్టర్లో పెట్టింది చూసి కేసు పెట్టారు ఈ కేసు అనేది ఇట్ ఇస్ అ ప్యూర్లీ బెయిలబుల్ కేసు ఆటోమేటిక్గా ఏడు రూపు శిక్ష పడేది కాబట్టి పోలీస్ స్టేషన్లోనే బెయిల్ ఇచ్చేస్తారు ఆహా అలా ఉంటానికి లేదు ఈ కేసు పెట్టినా అతనికి బెయిల్ రావడానికి వీలు లేదు అనేటువంటి ఒక దురుద్దేశంతో త్రీ నాట్ కేసు పెట్టారు ఒకటి కాదు రెండు పెట్టారు ఎవరు పెట్టింది ఒక పోలీస్ ఆఫీసర్ కంప్లైంట్ మీద పెట్టారు ఆ పోలీస్ ఆఫీసర్ ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు ఇన్సిడెంట్ జరిగిన తొమ్మిది రోజులు కంప్లైంట్ ఇచ్చాడు తొమ్మిది రోజుల తర్వాత కేసులో పెట్టారు వాట్ ఇస్ దిస్ అర్థం కావట్లేదు ఇట్స్ ఇది ఫ్యాబ్రికేటెడ్ అని సంఘటన జరిగితే ఆ సంఘటన జరిగిన తక్షణమే నన్ను లేకపోతే సంబంధిత రామకృష్ణను ముద్దాయిగా పెట్టి కేసు రిజిస్టర్ చేస్తారు కానీ సంఘటన జరిగిన తొమ్మిది రోజుల తరువాత త్రీ నాట్ సెవెన్ బుక్ చేశారంటే ఆ డిలే అంటే చాలా కింద నుంచి దాకా మాట్లాడుకున్నారు ఫోనుల్లో మాట్లాడుకున్నారు లోకేష్తో మాట్లాడుకున్నారు చంద్రబాబుతో మాట్లాడుకున్నారు అందరితో మాట్లాడుకున్న తర్వాత ఈ ఈవీఎం కేసులు అయితే ఏమంటే బెయిల్ వచ్చేస్తే రామకృష్ణారెడ్డిగా అలా కుదరదు త్రీ నాట్ సెవెన్ రెండు పెడదాం అప్పుడు బెయిల్ రాదు అనేటువంటి ఒక దురుద్దేశపూర్వకంగా కుట్రపూర్వకంగా త్రీ నాట్ రెండు పెట్టించారు ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇది న్యాయమేనా అని అడుగుతా ఉన్నా సరే కేసులు పెట్టారు ఇవాళ అరెస్ట్ అయింది చట్టం తన పని తను చేసుకుపోతుంది మేము చూస్తాం మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది ఇవాళ మీరు అరెస్ట్ చేశారు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కోర్టుకు మేము వెళ్తాం జిల్లా కోర్టుకు వెళ్తాం శాశ్వతంగా ఏం జైల్లో ఉన్నాడు కదా మా రామకృష్ణారెడ్డి గారు బయటకు వస్తాడు కదా త్రీ నాట్ సెవెన్లో బెయిల్స్ వస్తాయి కాకపోతే ఇట్ మే టేక్ టైం మమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి కక్ష సాధించాలి వరుసనే గెలుస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి మీద కక్ష సాధించాలనే ఏకైక దురుద్దేశంతో ఈ కథ అంతా నడుస్తూ ఉన్నదనేది మా ఉద్దేశం మా ఆవేదనని మనం చేస్తున్నాం నేను తీసుకెళ్ళానండి మా మొన్న మా నాని గారు చెప్పాడు ఒక ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఫేక్ న్యూస్ కూడా కలిసి ఆ ఫ్యాక్టరీలో రిలీజ్ చేస్తుంటారు రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసి సొంత కారులో తీసుకెళ్తాం పట్ల విమర్శలు వచ్చాయంట రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసింది ఎప్పుడు ఎప్పుడైతే బెయిల్ రద్దయిందో పోలీస్ వారు అయ్యా నువ్వు పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు గౌరవంగా మా రామకృష్ణారెడ్డి గారు తన సొంత కారులో పోలీస్ స్టేషన్కి వెళ్ళారు వెళ్ళిన తర్వాత అరెస్ట్ చూపిస్తారు అరెస్ట్ చేసి తీసుకెళ్ళలేదు అరెస్ట్ చూపిస్తారు అప్పుడు అరెస్ట్ చూపించి ఆ తర్వాత ఆయన్ని మాచర్ల కోర్టుకు తీసుకువెళ్లారు రాత్రి అర్ధరాత్రి పన్నెండింటికి మాచర్లు ప్రొడ్యూస్ చేశారు ఎందుకంటే వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైతే అరెస్ట్ చేశారో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆయన కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అది చట్టం ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే ప్రొడ్యూస్ చేయాలని నిర్ణయించుకున్నారు అక్కడ పోలీసు శభాష్ అర్ధరాత్రి తీసుకెళ్లారు అర్ధరాత్రి తీసుకెళ్లినప్పుడు కూడా ఏం చెప్పారంటే నేను పేపర్లో చూసి అందరూ నిజం మొత్తం మాచర్ల పట్టణాన్ని మొత్తం పోలీసు స్వాధీనం చేసుకుందట ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు నాలుగు సార్లు గెలిచిన వ్యక్తి వెళుతున్నాడు కాబట్టి అక్కడ ఆయన మీద ఏదైనా జరుగుతుందనో లేకపోతే ఈ ఈయన అభిమానులు వస్తారనో తీసుకున్నారు ఏం జరిగింది అక్కడ ఆయన కారు దిగుతుంటే ఎవరో ఒక అర్థం వెళ్ళండి ఏంటి అతను రవి రవి కొమరి శివ కొమ్మరి శివ అని అతని సెకండ్ ఇప్పుడు ఆయన ట్రై చేశా అంట ఎవరై అంటే తెలుగుదేశం నాయకుడు అంట ఈయన నాకు అర్థం కాలేదు ఏం జరుగుతుంది అక్కడ రాత్రి పన్నెండు గంటలకి రామకృష్ణారెడ్డి గారిని కోర్టులో హాజరుపరచడానికి వెళితే కొమ్మెర శివ అనేటువంటి తెలుగుదేశం నాయుడు సెకండ్ ఇవ్వడానికి వెళ్ళా అంట అది నేను విజువల్ ఎవరో పెడితే ఆయనకి వ్యతిరేకంగా స్వాగతిస్తున్నారు పది మందో ఇరవై మందో కనపడుతున్నారు ఇంకెంతమంది ఉన్నారు ఏంటిది నాకు అర్థం కాల ఇది ఒక అక్షర సాధింపు చర్య అరెస్ట్ చేశారు ప్రొడ్యూస్ చేశారు నెల్లూరు జైలుకి పంపించారు దిస్ ద రొటీన్ కోర్స్ వీ విల్ ఫేస్ ఇట్ తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి కష్టాలు మాకు ఉండవని మేము అనుకుంటావా అనేక ఫాల్సల్ కేసులు పెడతారు ఇది మొదలు కాదు ఇంకా పెడతారు మాకు తెలుసు ఇంకా పెట్టి మమ్మల్ని వేధించడానికి ప్రయత్నం చేస్తారు మరింతగా రాటు తేలుతాం దానిలో ఏ విధమైన సందేహం లేదు మరింతగా రాటు తేలుతాం లీగల్ గా ఫైట్ చేస్తాం ఎంత దూరమైనా వెళ్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్